Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బీట్రూట్ వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా చాలా టేస్ట్గా ఉన్నాయండి. అలాగే చాలా గుల్లగా కూడా వస్తాయండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ బీట్రూట్ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా బీట్రూట్ని పైన పొట్టంతా తీసేసి ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యం పిండికి 2 గ్లాసుల బీట్రూట్ ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బియ్యం పిండిని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకుందామండి. ఇలాగా పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత ఇంకో గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఇలా 2 గ్లాసులు వాటర్ పోసుకొని పిండి కలుపుకోవడం వల్ల పిండి అనేది పలుచగా వస్తుందండి. అలాగే మనం ఎసట్లో పోసినప్పుడు ఉండలు చుట్టకుండా ఉంటుందన్నమాట. చూసారు కదండి, మనకి పిండి కలుపుకోవడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పిండి ఉడికించుకోవడానికి ఇలాగా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు బియ్యం పిండికి వచ్చేసి మనకి 7 గ్లాసుల వరకు వాటర్ పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం గల్లుప్పు వేసుకుందామండి. వడియాల్లోకి ఎప్పుడైనా ఉప్పు అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టి మరిగించుకుందాం. ఈలోగా మనం బీట్రూట్ని మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి 4 పచ్చిమిర్చి అలాగే చిన్న అల్లం ముక్క వేసి మిక్సీ పట్టేసుకుందామండి. చూసారు కదండి, ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, ముక్కలు లేకుండా. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టవ్ మీద ఎసరు అనేది మరిగిపోయింది కదండి. మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా గరిటెతో ఒకసారి కలుపుకొని ఎసట్లో పోసేసుకుందామండి. ఇలా పిండి అనేది పలుచగా కలుపుకోవడం వల్ల మనం ఎసట్లో పోసేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. పిండి ఇలా ఉడుకుతున్నప్పుడే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. పిండి ఎప్పుడైనా బాగా ఉడికించుకోవాలండి, లేకపోతే వడియాలు అనేవి ముక్కలైపోతాయి. ఇలా ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బీట్రూట్ని వేసేసుకుందాం. ఇలా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. కవర్ పైన పెట్టేలా ఉంటే మనకి వేడి పూర్తిగా చల్లారిన తర్వాత కవర్పై పెట్టుకోవాలండి. క్లాత్ మీద అయితే వేడి మీదైనా సరే పెట్టేసుకోవచ్చు అనమాట. నేను బియ్యం పిండి వేసాను కదండి, అందుకనే క్లాత్ పైన పెట్టేసుకుంటున్నాను. అదే బొంబాయి రవ్వ కానీ వేస్తే కనుక కవర్ పైన పెట్టుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే బాగా పలుచగా వస్తాయి కాబట్టి కవర్ పైనే బెటర్ అనమాట. చూసారు కదండి, ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా పెట్టేసుకున్నాను. మనకి ఎండ బాగా ఉంటే వన్ డేలోనే ఎండిపోతాయండి. చూసారు కదండి, వడియాలు మొత్తం పెట్టుకోవడం అయిపోయింది. ఎండిన తర్వాత ఈ విధంగా వస్తాయండి. ఇప్పుడు క్లాత్ వెనక తిప్పి వాటర్ చల్లుకొని ఈ వడియాలు అనేవి తీసేసుకుందామండి.
చూసారు కదండి, వాటర్ చల్లిన తర్వాత మన క్లాత్ని ఇలా లాగితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. వడియాలు మొత్తం కూడా ఈ విధంగా తీసేసుకొని ఎండలో ఆరబోసుకోవాలండి. వడియాలు ఎంత బాగా ఎండితే మనకి అంత నిల్వ ఉంటాయండి. చూసారు కదండి, వడియాలు మొత్తం కూడా తీసి ఎండలో ఆరబోసుకున్నాను. వడియాలు పూర్తిగా ఎండిన తర్వాత ఇప్పుడు వేయించుతున్నానండి. ఈ వడియాలు అనేవి ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కూడా. ఎందుకంటే బీట్రూట్తో చేసాం కాబట్టి హెల్త్కి ఎంతో మంచిదండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి బీట్రూట్ వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.